శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం 12 రాసులకి. ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. శరణమయ్యప్ప. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, బృహస్పతి 10వ ఇంట్లో ఉంటాడు, శని సప్తమ స్థితిలో ఉంటాడు, కేతు ద్వితీయ గృహంలో ఉంటాడు, కుజుడు 9వ ఇంటికి అధిపతిగా తిరోగమనంలో ఉంటాడు, చంద్రుడు 3వ మరియు 10వ ఇంట్లో ఉంటాడు, శుక్రుడు 7వ ఇంట్లో, కేతు 2వ ఇంట్లో. చాలా అద్భుతంగా ఉంటాడు. కెరియర్లో ఒడిదుడుకులు చాలా ఉంటాయండి ఈ నెల. సింహరాశి మిత్రులారా, ఈ నెల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పని. మిశ్రమమైనటువంటి ఫలితాలు, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. సో కెరియర్లో మీకు ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అకాల ట్రాన్స్ఫర్ లేదా సస్పెన్షన్ లేదా మీ మీద అపవాద, అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉన్నవాళ్ళు చేయకండి. మీ మాట అదుపులో ఉండాలి. సింహరాశి మిత్రులారా, మీ మాట అదుపులో ఉండాలి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెలంతా కూడా సౌకర్యాలను అనుభవిస్తారు, కొరతను అనుభవిస్తారు. ఏదో కంఫర్ట్ జోన్ నుంచి నేను దూరంగా వెళ్తున్నానేమో అని డిసెంబర్లో ఉంటుంది. కుటుంబ సమస్యలు కూడా కాస్త ఎదురవ్వచ్చు. ఈ నెల ఆశించిన ఫలితాలు పొందకపోవచ్చు.
మీరు వ్యాపార హెచ్చుతగ్గులు చూస్తారు. వృత్తిపరమైనటువంటి పార్ట్నర్షిప్లో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సామాజిక హోదా స్థాయి పెరిగే అవకాశం మాత్రం మాస ద్వితీయంలో ఉంది. గృహ వాహన ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. గృహప్రవేశాది కార్యక్రమాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభకు సమర్థతకు సర్వత్రా మంచి గుర్తింపు ఉంటుంది మాస ద్వితీయంలో. ఉద్యోగం లేని వాళ్ళకి, పెళ్లి కోసం ప్రయత్నం చేసే వారికి ఆశాభంగం మాత్రం ఉంటుంది ఈ నెల. ఈ నెల కాస్త పోస్ట్పోనింగే ఉంటుందని చెప్పచ్చు. మానసిక స్ట్రెస్, కుటుంబ వివాదాలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటి నన్ను ఇలా సమస్య పెడుతుంది ఈ యొక్క హెల్త్ అని ఉంటుంది. కాస్త హాస్పిటల్స్ కూడా వెళ్ళే అవకాశాలు కూడా పెట్టున్నాయి. కూడబెట్టిన కొన్ని సంపదలలో మీ యొక్క హెల్త్ కోసం ఖర్చు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ప్రేమ బెడిసికొట్టే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల పరీక్ష చాలా గడ్డు కాలం, గట్టిగా చదవాల్సిన పరిస్థితి. వృత్తి వ్యాపారంలో మరీ స్ట్రెస్ మాస ద్వితీయంలో కూడా బాగా అవుతుంది. ఉద్యోగస్తులు మాస ద్వితీయంలో మీ తొందరపాటు వల్ల, బాగా గుర్తుపెట్టుకోండి, మీ తొందరపాటు వల్ల ఒక్కొక్కసారి చెప్పడానికి ఇబ్బందిగా ఉంది, మీ ఉద్యోగం కూడా పోయే అవకాశాలు ఉంటాయి. అందరికీ కాదు ఇది, చేసే తప్పు వల్ల జాగ్రత్త పడండి. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలం. మీ యొక్క డాక్యుమెంటేషన్ దస్తావేజులంతా జాగ్రత్త. వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది. మీడియా రంగం వారికి మిశ్రమం. IT వారికి అయితే స్ట్రెస్, సాఫ్ట్వేర్ అయితే స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. ఇది ఉన్నదే చెప్తున్నామండి, కాబట్టి జాగ్రత్త పడడంలో తప్పు లేదు. ఓకే, అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఈ నెలలో ఉందా అంటే 3వ తారీఖున, 6వ తారీఖున, 11వ తారీఖున, 14వ తారీఖున బాగుంటుంది. చంద్రాష్టమం అని ఎత్తుకుంటే డిసెంబర్ 9 ఉదయం నుండి 11 సాయంత్రం వరకు ఉంటుంది. అదృష్ట సంఖ్యలు ఈ నెల 2, 3, 7. పూజించవలసినటువంటి దైవం ఎవరు? దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి. ఆ దక్షిణామూర్తికి గురవే సర్వలోకానాం విసదే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః. ఆ స్వామివారికి సాయంత్రం ప్రదోష కాలంలో పోయి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధన తప్పక చెయ్యక తప్పదు సింహరాశి వారు. ఈ నెల ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయండి, లేదా ఒక కొబ్బరికాయ కొట్టండి. శుక్రవారాల్లో ఎవరైనా పేదవాళ్ళకి చక్కగా కొంచెం ఆకలికి కడుపు నిండా భోజనం పెట్టండి. మీ వల్ల అయినా ప్రతి ఒక్కళ్ళకి ఒక చిరు సహాయం చేయండి. మీ నోటిలో నుంచి, మీ ముఖం నుంచి చిరునవ్వును పోగొట్టుకోకండి. మీ యొక్క మాటలే ఒక్కొక్కసారి ఎదుటి వారికి ఇబ్బంది కలిగే అవకాశాలుగా ఉంటాయి. కాబట్టి సింహరాశి మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ దేవాలయంలో వెలిగించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా ఆఫీస్ నుంచి మీకు రిప్లై వస్తుంది. శరణమయ్యప్ప. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ Chandramouli గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఏమండి, మా స్కూల్లో విద్యార్థుల్ని మేము, మా పిల్లలు చదువుతున్నారండి, ఆ విద్యార్థుల్ని అయ్యప్ప దీక్షలో అలౌ చేయట్లేదండి. ఇది కరెక్టా తప్ప? మేనేజ్మెంట్ కరెక్ట్, మీరు కరెక్ట్ కాదు. మీరు ఏమడిగారు? అయ్యప్ప దీక్షతో అక్కడ అలౌ చేయట్లేదు అంటే మీ అయ్యప్ప దీక్షకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆ మేనేజ్మెంట్కి ఒక యూనిఫామ్ ఉంటుంది కదా. మీరు ఆ పిల్లవాడిని చేర్చేటప్పుడే ఈ స్కూల్ మేనేజ్మెంట్కి అనుబంధంగా ఉండే మా విద్యార్థిని ఇక్కడ చదివించడానికి మేము ఒప్పుకుంటున్నామని చెప్పి సంతకం పెట్టే కదా చేర్చారు. తప్పు కదా. స్కూల్ యూనిఫామ్ అంటే స్కూల్ యూనిఫామే, పోలీస్ యూనిఫామ్ అంటే పోలీస్ యూనిఫామే. నేను నిన్న ప్రయాణం చేస్తూ ఉండగా ఒక పోలీస్ అయ్యప్పన్ తన యొక్క యూనిఫామ్ చేసుకుంటూ పైన ఒక టవల్ వేసుకొని నాకు దారిలో కనబడి సిగ్నల్ దగ్గర నేను ఆగగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. గురుగారు, మీరు చెప్పినటువంటి టీవీలో చూసి నేను పోలీస్ యూనిఫామ్ వేసుకొని నేను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఉన్నాను. నాకు చాలా అనుకూలంగా ఉంది, మా డిపార్ట్మెంట్లో కూడా మంచి పేరు ఉంది. ఇలా వేసుకోవడంలో నేను ఏం మొహమాట పడట్లేదండి. నేను ఇంటికి వెళ్ళగానే దీక్ష వేసేసుకుంటాను అని చెప్తున్నారు. సో అతను తన వృత్తికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలాంటప్పుడు విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క చదువుకు ఉపయోగించాలి కదా. ఆ చదువు సమయంలో మాలలు వేసుకొని, నల్ల బట్టలు ఎర్ర బట్టలు వేసుకొని ఆ స్కూల్లో ఫ్యాకల్టీస్ ఏ రకంగా ఉంటారో ఎలా ఉంటారో తెలియదు కదా. ఈ ఒక విద్యార్థి విద్యార్థిని వల్ల ఆ మాతస్వామి ఈ పాపను చూసి దూరంగా వెళ్ళడం వల్ల ఆ ఎంటైర్ క్లాస్ చదువుకునే ఒక పిల్లడు వల్ల ఆ 30 మంది విద్యార్థులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ పోతుంది కదా. అప్పుడు మనం మాల వేసుకొని 10 మందికి సమాజానికి సేవ చేస్తున్నామా, 10 మందికి ఇబ్బంది పెడుతున్నామా? కామెంట్స్ అంతా చేయకండి, బుర్ర పెట్టి మనసు పెట్టి ఆలోచించండి. పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలకి మాల వేస్తే మీరు మాల వేసుకునేది మీ ఇంటి కోసమే కానీ ఆ స్కూల్ కోసం కాదు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు యూనిఫామ్తోనే వెళ్ళాలి. అక్కడ పిలిచే టీచర్ స్వామి రా, కొచ్చు స్వామి రా అని పిలవరు. హే రాజు, హే విజయ, హే రాధా, హే ఇలాగే పిలుస్తారే కానీ స్వామి గారు రండి అని ఆ లాంగ్వేజ్ అంతా మార్చుకోరు. టీచర్ అలా చెప్పితేనే బుర్రకెక్కుతుంది. కాబట్టి స్కూల్ మేనేజ్మెంట్కి అగెనెస్ట్గా వెళ్ళకూడదు. అయ్యప్ప స్వామి కూడా ఒప్పుకోడు. శరణమయ్యప్ప.